అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. కుంభరాశి వారికి మే 10, 11, 12 తేదీలలో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అన్ని పనులు కూడా పక్కన పెట్టి ఒక 10 నిమిషాలు వీడియోని చూడండి. లేదంటే మీకన్నా దురదృష్టవంతులు మరొకరు ఉండరు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకు ఈ విధంగా చెప్తున్నాము అంటే కనుక వీడియోని చివరి వరకు చూడండి. చాలా ఇన్ఫర్మేషన్ అనేది సేకరించి మరి ఈ వీడియోని అయితే మీ ముందుకైతే తీసుకురావడం అయితే జరిగింది. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకూడదు. ఇంకా ఇప్పుడు కుంభరాశి వారికి ఒక వ్యక్తిత్వం విషయానికి వస్తే కుంభరాశి వారు చాలా అంటే చాలా మంచి మనసు ఉన్న వాళ్ళండి. ఇంత మంచి మనసు వీరికి ఉంది కాబట్టి వీరికి దైవానుగ్రహం అనేది చాలా ఎక్కువ. వీరు గమనించినట్లయితే కుంభరాశి వారిని ఏదైనా సరే కానీ ఒక పనిని అనుకుంటే ఆ పనిని చేయడానికి కొంచెం కుంభరాశి వారికి ఆ కొంచెం లేజినెస్ అంటే కొంచెం బద్ధకంగా, సోమరితనంగా అలా అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడు కూడా కుంభరాశి వారు ఏది తలపెట్టినప్పటికీ కూడాను ఆ పనులన్నీ కూడా చాలా చాలా యాక్టివ్గా చేస్తారు. కానీ కొన్ని కొన్నిసార్లు కొంచెం సోమరితనంగా ఉంటారనమాట. అంత సోమరితనంగా ఉన్నప్పటికీ కూడాను వారి అనుకున్న పనులు టైంకి జరిగిపోతాయి అన్నమాట. ఇదేంటి అసలు ఈ పనులు నేను చేయకూడదు అనుకున్నాను, ఈరోజు ఈ పని అసలు అవ్వదు అనుకున్నాను, అయినా కూడా ఈ పని అయిపోయింది నాకు ఈరోజు అని చెప్పి వీళ్ళే ఆశ్చర్యపోతారనమాట. మళ్ళీ దీనికి కారణం ఏంటి అంటే కనుక వీరికి దైవానుగ్రహం అనేది పుష్కలంగా ఉంది కాబట్టి ఎప్పటి పనులు అప్పుడు వీరు ఎప్పుడూ సక్రమంగా చేసుకుంటారు. అప్పుడప్పుడు మంచి అన్న తర్వాత కాస్తంత సోమరితనం వస్తుంది. అయినప్పటికీ కూడాను భగవంతుడి ఆశీర్వాదం వీరి మీద ఉంది కాబట్టి ఆ పనులన్నీ కూడా సక్రమంగా టైంకి అయిపోతాయి అని చెప్పి చెప్పవచ్చు అనమాట. కుంభరాశి వారు వ్యక్తిగతంగా చాలా అంటే చాలా మంచివారండి. ఎదుటివారి కష్టాల్లో ఉన్నారు అన్న, బాధల్లో ఉన్నారు అన్నా కానీ ఆ కష్టాలన్నీ కూడా బాధలన్నీ కూడా ఎలా తీర్చాలి, వీరికి ఏ విధమైన హెల్ప్ చేయాలి అని చెప్పి ఎక్కువగా ఆలోచిస్తుంటారనమాట. ఎక్కువగా కుంభరాశి వారి యొక్క కారణం చేతనే, అంటే ఎవరి కుటుంబంలో అయితే కుంభరాశి వారు ఉన్నారో వారి కారణం చేతనే వారి యొక్క సోదరి సోదరీమణులు కానివ్వండి, లేదంటే వారి యొక్క తల్లిదండ్రులు కానివ్వండి, ఇవాళ రోజున వారు హ్యాపీగా ఉంటున్నారు అంటే దానికి కారణం కూడా కుంభరాశి వారే అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అంతటి హెల్పింగ్ నేచర్ అనేది కుంభరాశి వారికి ఎక్కువగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కుంభరాశి వారు ఏ పని అయినా కానీ టైంకి చేస్తారు. వీరి యొక్క విషయానికి వస్తే ఏదైనా పని దగ్గర కానీ, వస్తువు దగ్గర కానీ, లేదంటే మరి ఇంకా ఏ ఇతర ఇతర విషయాలు వీరికి పర్సనల్కి సంబంధించినవి ఏవైనప్పటికీ కూడాను వాటి దగ్గర మాత్రం నిర్మోహమాటంగా కూడా ఏదైనా కానీ వారి వరకు నష్టం వస్తుందంటే కనుక అసలు సహించరు. అలా చాలా తెలివిగా ఆ నష్టం నుంచి చాలా ఈజీగా బయటపడిపోతారనమాట. అంత గొప్ప తెలివి గల వాళ్ళు కుంభరాశి వారు. ఇక ముఖ్యంగా వీరి యొక్క మాట తీరు కానీ లేకపోతే వీరి యొక్క పనితీరు కానీ ఏ విధంగా ఉంటుంది అంటే కనుక ఎదుటి వారిని అట్రాక్ట్ చేసేటట్టుగా ఉంటుందన్నమాట. వీరితో కొంచెంసేపు ఎవరైనా కానీ మాట్లాడారు అంటే కనుక ఇంకొంచెం సేపు మాట్లాడితే బాగుండు, మన యొక్క బాధలు కష్టాలు కూడా వీరితో చెప్పుకుంటే ఏదైనా సహాయపడే మాటలు ఏమైనా చెప్తారేమో, ఏదైనా బయటపడే మార్గాన్ని చెప్తారేమో అని చెప్పి అనుకొని ఎదుటివారు వారి యొక్క కష్టాలు బాధలు ఏమన్నా ఉన్నా కానీ కుంభరాశి వారికి చెప్పేసుకుంటారనమాట. దానికి తగ్గట్టుగానే వీరి యొక్క హెల్పింగ్ నేచర్కి తగ్గట్టుగానే వీరు కూడా అన్నీ అంటే ఇలా చేసుకోండి, మీరు ఇలా ఉంటే మీకు ప్రాబ్లం క్లియర్ అవుతుంది, ఇలా ఉంటే మీకు మంచి జరుగుతుంది, ఈ పని ఇప్పుడు వదిలేసేయండి, దీనివల్ల మీకు నష్టం జరుగుతుంది, ఇలా వీరి యొక్క మాటల ద్వారా వెంటనే వీరు రెస్పాండ్ అయిపోయేవారు. ఆ బాధల నుంచి అసలు క్షణాల్లో బయటపడడం, ఉపశమనం అనేది ఈ కుంభరాశి వారితో కాసేపు బాధల్లో ఉన్నవారు మాట్లాడితే అనిపిస్తుందన్నమాట. అంత గొప్ప ఓదార్పునైతే ఇస్తారని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక వీరి యొక్క మాట తీరు కూడా చాలా ఆకర్షణీయంగా ఉంటుందని చెప్పి చెప్పుకోవచ్చు. వీరి యొక్క రూపం విషయానికి వస్తే కుంభరాశి వారు చాలా అంటే అందంగా ఉంటారండి. చాలా చక్కటి రూపము, మంచి రంగు, విశాలమైన నుదురు, పెద్ద పెద్ద నేత్రాలు, చక్కటి ఒత్తైన కురులు, చూడడానికి అబ్బా అనిపించేటట్టుగా చాలా మంచి రూపాన్ని కలిగి ఉంటారనమాట. ఇంత మంచి రూపంతో పాటుగా చాలా మంచి తెలివితేటలు, మంచి పనితీరు, ఎక్కడ ఏది ఎలా మాట్లాడాలో అలా మాట్లాడేటటువంటి మనస్తత్వము, ఒక మంచి హెల్పింగ్ నేచరు, అన్ని సగుణాలు మొత్తం, అంటే సుగుణాలు అంటాం కదా, అన్ని సుగుణాలు మొత్తం కూడా కలగలిపి దేవుడు కుంభరాశి వారికి రూపంలో తయారు చేశారనమాట. ఇంత గొప్ప మంచి మనసు, అందం, రూపం ఉన్నది కాబట్టి వీరికి నరదిష్టి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఈ నరదిష్టి కారణంగా వీరికి మధ్య గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, కొంచెం టెన్షన్స్, హడావిడి, ఇంకా అంతేకాకుండా కొంచెం గుండెల్లో దడ, కాస్తంత స్ట్రెస్ అంటే ఒత్తిడి ఎక్కువైపోవడము, ఏ పనైనా కానీ చేయడానికి కొంచెం ఆతృత, కంగారు ఇలాంటివన్నీ కూడా చూపిస్తూ ఉండడం, ఇలా కొంచెం మెడలో అంటే మెడ నరాలు నొప్పులుగా అనిపించడం, కొంచెం భుజాలు నొప్పులుగా, గూడు నొప్పులుగా అనిపించడం, చేతులు కాళ్ళు లాగుతున్నట్టుగా అనిపించడం, ఇవన్నీ కూడా వీరి యొక్క ఒత్తిడి కారణంగా, వీరి మీద ఉన్న దిష్టి ప్రభావం కారణంగా జరుగుతున్నాయి. ఎవరో కాదు, వీరికి ఇళ్లల్లో వారే దిష్టి పెట్టే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. ఒక కంట వీరిని ఎప్పుడూ కూడా కనిపెడుతూనే ఉంటారనమాట. నరదిష్టి పెట్టడానికి వీరికి అయిన వాళ్ళల్లోనే వీళ్ళు ఏం తింటున్నారు, ఏం బట్టలు వేసుకుంటున్నారు, ఏం చేస్తున్నారు, పడుకున్నారా, కూర్చున్నారా, నిలుచున్నారా, ఈరోజు ఎక్కడికి వెళ్ళారు, ఎక్కడికి వెళ్ళి ఏం తెచ్చుకున్నారు, ఇలాంటివన్నీ కూడా ఒక టైప్ ఆఫ్ వ్యూలు అంటాం కదా, ఒక సీసీ కెమెరా వ్యూ అంటాం కదా, అలా సీసీ కెమెరాలాగా వీరి మీద దృష్టిని అలా పెట్టేసి ఉంచేసుకుంటారనమాట. దీని కారణంగా వీరికి నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. మరి నరదిష్టి ఎక్కువగా ఉంటే ఆరోగ్యంలో చాలా రకాలైనటువంటి మార్పులు వస్తూ ఉంటాయి. కాబట్టి మీరేం చేయాలి అంటే గుర్తుపెట్టుకొని మీరు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళే ప్రతిసారి కూడా నుదుటిన విభూదిని కానీ, కుంకుమాన్ని అంటే అమ్మవారి కుంకుమను కానీ, ఆంజనేయ స్వామి సింధూరాన్ని కానీ ధరించి మాత్రమే బయటికి వెళ్ళండి. జేబులో ఎప్పుడు కూడా ఒక నిమ్మకాయ, పచ్చటి నిమ్మకాయని పెట్టుకొని వెళ్ళండి. ఈ పచ్చటి నిమ్మకాయని పెట్టుకొని మీరు ఎక్కడికైనా వెళ్ళి మళ్ళీ తిరిగి ఇంట్లోకి వస్తారు కదా, ఇంట్లోకి వచ్చేటప్పుడు ఆ నిమ్మకాయని తలపై భాగం నుంచి కుడివైపు 3 సార్లు, ఎడమ చేతి వైపు 3 సార్లు తిప్పేసుకొని ఆ నిమ్మకాయను దూరంగా ఎటైనా మొక్కల్లో, పిచ్చి మొక్కల్లో, ఎవరు తొక్కని ప్రదేశంలో, కాలువలో కానీ విసిరేసేయండి. దీనివల్ల బయట ఉన్న ఏడుపులు, నరదిష్టి, నరఘోష ఇవన్నీ కూడా పూర్తిగా అక్కడితో వెళ్ళిపోతాయి అన్నమాట. ఇక అంతేకాకుండా ఇంటికి రాగానే కూడా కాళ్ళు, చేతులు, ముఖము శుభ్రంగా కడుక్కొని ఇంట్లోకి వెళ్ళండి. ఇక ఇంటికి రాగానే తన ఫంక్షన్కి వెళ్ళొచ్చిన, పార్టీలకు వెళ్ళొచ్చిన, లేదా కొత్త బట్టలు వేసుకొని వచ్చినా, లేదా మీకు శత్రువులు అని చెప్పి తెలిసి వారి దగ్గరికి వెళ్ళొచ్చినా కానీ వెంటనే ఏం చేస్తారు అంటే కనుక ఇంటికి రాగానే కాస్త కళ్ళుప్పు అంటే రాళ్ళుప్పు అంటాం కదా, ఆ రాళ్ళుప్పుని, ఆవాలని, కాస్త ఎండుమిరపకాయలని, కొంచెం ఎండ్రికాయలు చేతిలో వేసుకొని దిష్టి తెగ తుడిచేసుకొని నిప్పులో పడేసేయండి. ఒకవేళ నిప్పులు లేవనుకోండి, పారే కాలువల్లో కానీ డ్రైనేజ్లో కానీ పడేసేయండి. ఇలా ముఖ్యంగా ప్రతి ఆదివారం కూడా ఎర్ర నీళ్ళు తీసేసుకుంటూ ఉండండి. నెలకు ఒకసారైనా కానీ గుమ్మడికాయతో దిష్టి తీసేసుకుంటూ ఉండండి. ఇలా ఏం తీసేసుకుంటూ ఉంటేనే మీకు ఎప్పటికీ ఉన్న అంటే ఎప్పటికప్పుడు ఉన్న నరదిష్టి అనేది పూర్తిగా అప్పటికప్పుడు తొలగిపోతూనే ఉంటుందన్నమాట. ఎందుకు ఇలా చెప్తున్నానంటే మీకు నరఘోష అనేది చాలా ఎక్కువగా ఉందండి. ఆ నరదిష్టి తొలగించుకుంటేనే మీరు మనశ్శాంతిగా బ్రతకగలుగుతారు అన్న విషయాన్ని అయితే మీరు ముమ్మాటికి గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఇక ముఖ్యంగా మీరు చేస్తున్న అంటే 3 రోజులు కూడా ఏ విధంగా ఉంటుందంటే కనుక మే 10, 10, 11 ఈ 3 రోజులు కూడా మీకు చాలా అనుకూలమైన సమయం అంటాం కదా, చాలా సానుకూలమైన సమయం అంటుంటాం కదా. ఇలా ఈ 3 రోజులు కూడా మీకు అనుకూలమైన సమయం అన్నమాట. మీరు ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే వెళ్ళిపోతారు, ఏదైనా పని చేయాలనుకుంటే చేసేస్తారు, చక్కగా ఎవరి దగ్గరికైనా వెళ్ళాలనుకుంటే మాట్లాడాలనుకుంటే మాట్లాడేస్తారు. అలా అంతా కూడా మీకు అనుకూలంగా జరుగుతుందన్నమాట ఈ 3 రోజులు కూడా. ఇక వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, బిజినెస్లు, ఇక చిన్న పెద్ద బిజినెస్లు ఇలాంటి విషయానికి వస్తే మాత్రం వీటి పరంగా కూడా మీకు గతంలో కొంత అంటే గతంతో పోల్చుకుంటే కొంచెం ధనం పరంగా ఇప్పుడు ప్రస్తుత రోజులలో చాలా వరకు బెటర్ అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. డబ్బుల పరంగా మీకు బాగా రాబడి రానుందన్నమాట. పెట్టుబడులు పెట్టే దగ్గర కూడా మీకు లాభదాయకంగా లాభాలు అనేటివి రాబోతున్నాయి అన్నమాట. కాబట్టి బిజినెస్ సంబంధించి మీరు ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయరు. ఈ 3 రోజులు కూడా చాలా అనుకూలంగా జరిగిపోతుంది ఈ 3 రోజులు కూడా. ఇక అంతేకాకుండా ముఖ్యంగా కుటుంబ పరంగా కూడా విషయానికి వస్తే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. ఒకరినొకరు సంప్రదించుకోవడం, ఏదైనా పని చేసేటప్పుడు ఒకరినొకరు అర్థం చేసుకోవడం, అంటే అండర్స్టాండింగ్ ఉండడం, ఇదంతా కూడా భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత అనేది మీకు ఖచ్చితంగా ఉంటుందన్నమాట. కుటుంబ సమస్యలు అయితే ఏవి ఉండవు, ఏ గొడవలు జరగవన్నమాట. చాలా ప్రశాంతంగా హ్యాపీగా ఉంటుందన్నమాట కుటుంబ పరంగా. సంతాన పరంగా కూడా కొంచెం చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, సీజనల్కి సంబంధించి కొన్ని ప్రాబ్లమ్స్ అయితే సఫర్ చేస్తున్నారు సంతాన పరంగా. ఇక సంతాన పరంగా ఈ విషయానికి వస్తే ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ అయిపోయి సంతాన పరంగా కూడా మీకు అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట. ఇక తల్లిదండ్రుల పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట. ఓవరాల్గా కుటుంబానికి సంబంధించినటువంటి ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవండి. ఇక రియల్ ఎస్టేట్ వారికి, సినీ రంగ పరిశ్రమల వారికి కూడా చాలా అనుకూలంగా ఉంటుందన్నమాట. ఇక ముఖ్యంగా లవర్స్ ఎవరైతే ఉన్నారో లవర్స్ పరంగా విషయానికి వస్తే కనుక లవర్స్ పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. గతంలో కొన్ని ఇబ్బందులు, కొన్ని సమస్యలు ఎదురవ్వకోకుండా చీకులు, చికాకులు, చింతలు ఇవన్నీ కూడా వచ్చినప్పటికీ కూడాను ఇప్పుడు ప్రస్తుత రోజులలో అయితే చాలా వరకు కూడా ఈ లవర్స్ మధ్య మంచి అండర్స్టాండింగ్ అనేది ఉంటుంది. మంచిగా కలుసుకోవడం, ఫోన్లో మాట్లాడుకోవడం, గడిపే కాసేపు సమయం కూడా ఇద్దరు కూడా మనస్ఫూర్తిగా సంతోషంగా గడుపుతారని చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఈ 3 రోజులు కూడా ప్రయాణాల విషయానికి వస్తే అడపాదడపా చిన్న చిన్న ప్రయాణాలు తగిలే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. కాబట్టి ఈ ప్రయాణాలు కూడా మీకు బంధుమిత్రుల వెనకాల గడపడము, బంధుమిత్రులతో ఆనందంగా గడపడము ఇలాంటివి అవుతాయి తప్ప ఎటువంటి సమస్యలు అయితే మీరు తీసుకురావు అని చెప్పుకోవచ్చు అనమాట.
ఇక ఓవరాల్గా చూసుకుంటే ఈ 3 రోజులు కూడా మీకు ఎటువంటి ఇబ్బందులు, ఎటువంటి సమస్యలు ఉండవు. మీకున్న గ్రహ దోషాలు, జాతక దోషాలు, ఈ సమస్యలు పూర్తిగా తొలగిపోవాలంటే కనుక మీకు ఏం చేయాలంటే కనుక మీరు ముఖ్యంగా ప్రతి సోమవారం కూడా శివాలయానికి వెళ్ళడం, శివుడికి కుదిరితే ఎప్పుడైనా నెలలో ఒకసారైనా సరే అభిషేకాలు చేయించుకుంటూ ఉండడము, శివుడి దగ్గర నుంచి విభూతిని తెచ్చుకోవడము, ఆ విభూతిని స్నానం చేసే నీటిలో వేసుకొని స్నానం చేయడము, ఆ విభూతిని నీళ్ళ ఇందాక చెప్పాను కదా, బయటికి వెళ్ళేటప్పుడు విభూతిని ధరించి వెళ్ళడము, ఇలా చేస్తూ ఉండాలన్నమాట. శివాలయంలో రావి చెట్టు ఉంటుంది కదా, రావి చెట్టు దగ్గర దీపారాధన చేసుకుంటూ ఉండడము, రావి చెట్టుకు నీళ్లు పోయడము, ఒక చిన్న గ్లాస్ పాలు నీళ్లు కలిపి రావి చెట్టుకు నీళ్లు పోసి మంచిగా కుదిరితే ప్రదక్షిణ చేసుకొని కొంచెం దీపం వెలిగించి రావడం, ఇలాంటివి చేయడం వల్ల ఏంటంటే మానసికమైన సమస్యలన్నీ తొలగిపోతాయి అన్నమాట. మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది, ఆనందంగా అనిపిస్తుంది అన్నమాట. ఇంకా మనసుకు ప్రతి శనివారం కూడా వెంకటేశ్వర స్వామికి గుడికి వెళ్ళడము, కాస్త తులసి మాలను సమర్పించుకోవడము, స్వామి వారి యొక్క రూపాన్ని చూడడము వల్ల మీకున్న జాతక గ్రహ దోషాలు, శని దోషాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయన్నమాట. ఏడుకొండల స్వామి యొక్క రూపాన్ని, ఆ దివ్య దర్శనాన్ని మీరు దర్శించుకోవడం వల్ల, ఇక రావి చెట్టు దగ్గర అక్కడ కూడా మీరు నేతితో దీపాన్ని వెలిగించుకోవడం, పిండి దీపాలను వెలిగించుకోవడం వల్ల కూడా మీకు ఓవరాల్గా మంచి జరుగుతుంది. జాతక దోషాలు, గ్రహ దోషాలు అంటే అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. కాబట్టి మీరు చిన్న చిన్న మార్పులు చేసుకుంటూ ఉంటే ఎటువంటి సమస్యలు ఉన్నా సరే, ఎటువంటి జాతక దోషాలున్నా, గ్రహ దోషాలున్నా, ఎటువంటి ఇబ్బందులున్నా, శని దోషాలున్నా ఇవన్నీ కూడా తొలగిపోయి మనసు ప్రశాంతంగా అనిపించే హాయిగా, సంతోషంగా, ఆనందంగా ఈ 3 రోజులు కూడా గడుస్తాయి మీకు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కుంభరాశి వారు ఏ పనైనా కానీ టైంకి చేస్తారు. వీరి యొక్క విషయానికి వస్తే ఏదైనా పని దగ్గర కానీ, ఏ వస్తువు దగ్గర కానీ, లేకపోతే మరి ఇంకా ఏ ఇతర ఇతర విషయాలకు వీరి పర్సనల్ సంబంధించిన విషయం ఏవైనప్పటికీ కూడాను వాటి దగ్గర మాత్రం నిర్మోహమాటంగా ఉంటారనమాట. ఏదైనా కానీ వారి వద్దకు నా నష్టం వస్తుందంటే అసలు సహించరు. చాలా తెలివిగా ఆ నష్టం నుంచి చాలా ఈజీగా బయటపడిపోతారనమాట. అంత గొప్ప తెలివి గలవారు కుంభరాశి వారు. ఇక ముఖ్యంగా వీరి యొక్క మాట తీరు కానీ, లేకపోతే వీరి యొక్క పనితీరు కానీ ఏ విధంగా ఉంటుంది అంటే కనుక ఎదుటి వారిని అట్రాక్ట్ చేసేటట్టుగా ఉంటుందన్నమాట. వీరితో కొంచెం సేపు అయినా ఎవరైనా కానీ మాట్లాడారు అంటే కనుక ఇంకొంచెం సేపు మాట్లాడితే బాగుండు, మన యొక్క బాధలు కష్టాలు కూడా వీరితో ఏదైనా చెప్పుకుంటే ఏదైనా సహాయపడే మాటలు ఏమైనా చెప్తారేమో, ఏదైనా బయటపడే మార్గాన్ని మాటల ద్వారా చెప్తారేమో అని చెప్పి అనుకొని ఎదుటివారు వారి యొక్క కష్టాలు బాధలు ఏమైనా ఉన్నా కానీ కుంభరాశి వారికి చెప్పేసుకుంటుంటారనమాట. దానికి తగ్గట్టుగానే వీరి యొక్క హెల్పింగ్ నేచర్కి తగ్గట్టుగానే వీరు కూడా అన్నీ అంటే అన్నీ ఇలా చేసుకోండి, మీరు ఇలా ఉంటే మీకు ఈ ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయి, ఇలా ఉంటే మీకు మంచి జరుగుతుంది, ఈ పని ఇప్పుడు వదిలేసేయండి, దీనివల్ల మీకు నష్టం జరుగుతుంది, ఇలా వీరి యొక్క మాటల ద్వారా వెంటనే వీరు రెస్పాండ్ అయిపోయి వాళ్ళు ఆ బాధ నుంచి బయటపడతారు.